దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, మనందరము కూడా దేవుని యొక్క బిడ్డలము. మన యొక్క ఆధారము, మన యొక్క దిక్కు దేవాతి దేవుడే. కానీ ఈ లోకంలో మనమేమంటామంటే తల్లిదండ్రులు లేనిటువంటి వారికి, లేకపోతే గృహాలు లేనటువంటి వారికి, ఈ లోకంలో బాగా దీనులు ఇంకా దరిద్రులైనటువంటి వారిని మనం ఏమంటాం? అయ్యో బాధపడొద్దు, ఏమీ లేని వారికి దేవుడే దిక్కు. అంటే అన్నీ ఉన్నవారికి ఎవరు దిక్కు? వారి యొక్క డబ్బు, వారి యొక్క జ్ఞానము, వారి యొక్క అధికారము. ఈ మూడే కదా ఈ లోకంలో: ధనము, అధికారము, జ్ఞానము. జ్ఞానవంతులైతే ఈ లోకంలో, లేకపోతే శాస్త్రవేత్తలైతే వారు అనుకుంటున్నారు, ఇదిగో ఈ సర్వ సృష్టి దానికదే ఏర్పడింది అని వారేదో చెప్పేస్తున్నారు. వారి యొక్క జ్ఞానాన్ని బట్టి మా జ్ఞానమే మా దిక్కు అని అనుకుంటున్నారు. అనేక మంది అయితే వారికి ఉన్నటువంటి ధనాన్ని బట్టి మా ధనమే మా దిక్కు అనుకుంటున్నారు. ఏమీ లేని వారికి దిక్కు ఆ దేవుడు అంటున్నారు. చూడండి, ధనవంతులు ఎవరైనా బహు తక్కువ మంది అండి, తక్కువ మంది ఉన్నారు దేవుని సన్నిధిలోకి వస్తారు. పేదవారు మనమే కదా దేవుని సన్నిధిలోకి వెళ్ళి ఎంతో గోజాడుతాం. ఏమని? ప్రభువా నన్ను కూడా ధనవంతుడిగా చేసే, నీవు కాదు ఇంకా తర్వాత మా దిక్కు, మా ధనమే మా దిక్కు అనుకుంటాం. మనందరికీ దిక్కు దేవాతి దేవుడు. ఇదిగో యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయము 12వ వచనం చూస్తే, ఆయన తన బలము చేత భూమిని సృష్టించెను. అవును కదా, ఇదేమి సడన్గాను హఠాత్తుగాను దానికి అదే ఏర్పడలేదు. దేవాతి దేవుడు తన యొక్క బలము చేత భూమిని సృష్టించాడండి. తన జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించెను. అవును కదా, దేవుని యొక్క జ్ఞానము చేత భూప్రపంచాన్ని, మనుష్య ప్రపంచాన్ని, పక్షు ప్రపంచాన్ని, జంతు ప్రపంచాన్ని ఆయన సృష్టించాడండి. దేవుని యొక్క జ్ఞానము చేత, తన ప్రజ్ఞ చేత ఆకాశమును విశాలపరిచెను. ఆయన ఆజ్ఞయగా జలరాశులు ఆకాశముల మండలంలో పుట్టెను. ఆయన ఆజ్ఞిస్తే ఆకాశ మండలంలో కూడా జలరాశులు పుట్టాయండి. ఆయన మన దిక్కు. కానీ ఈ లోకంలో అనేక మంది ఇదిగో మా ధనము మా దిక్కు, మా జ్ఞానము మా అధికారం మా దిక్కు అని అనుకుంటున్నాం. నీవు నేను కూడా మనం ఏమనుకుంటున్నాం? అయ్యో దేవుడే నా దిక్కు అనుకుంటున్నామా లేదా? లేకపోతే దేవుని సన్నిధిలోనికి ఏదో ఆశించి అది పొందుకుని నా దిక్కు కాదు, నా దిక్కు వేరే దిక్కు ఉన్నదని నువ్వు వెళ్ళిపోతున్నావేమో ఒకసారి పరీక్షించుకోవాలి. అందుకే కదా ఒక వ్యక్తి అన్నాడు, ఎందుకంటే నీకు ధనాన్ని కనుక దేవుడు ఇచ్చేసినట్లయితే నువ్వు దేవుని విసర్జించేస్తావు.
నీ దిక్కు ధనమైపోతుంది. అందుకే సామెతల గ్రంథం 30 అధ్యాయంలో చూసుకున్నట్లయితే 8వ వచనంలో, ఇదిగో వ్యర్థమైన వాటిని అబద్ధములను నా నోటికి నాకు దూరంగా నుంచుము. యాకే కుమారుడి ఆగూరు అంటున్నాడు, వ్యర్థమైన వాటిని అబద్ధం నాకు దూరంగా ఉంచు. ఇదిగో ఐశ్వర్యమైనను దరిద్రతైనను నా దరికి చేరబోనకు, నాకు తగు మాత్రమే నాకు ఆహారాన్ని దయచే. ఒకవేళ నువ్వు నాకు ఎక్కువ ఆహారాన్ని ఇచ్చేవానికి ఏమవుతుంది? దేవుడు అవడని విసర్జించేస్తామని మనము. అవును కదా, నీకు అన్నీ కూడా పుష్కలంగా ఉన్నాయి, నీకేది లోటు లేదు. ఇంక నువ్వు ప్రార్థన చేస్తావమ్మా? దేవుని సన్నిధిలోకి వెళ్తామా? వెళ్ళమండి, వెళ్ళము. ఎందుకు? నాకు ధనం ఉంది, నాకేంటి లోటు, నాకు జ్ఞానం ఉంది, నాకు అన్నీ ఉన్నాయి అని మనం అనుకుంటామండి. కానీ దేవతి దేవుడే మన దిక్కు. ఇదిగో అయితే వీరందరూ కూడా ఆ విధంగానే అనుకుంటున్నారు, దుర్మార్గంలో జీవిస్తున్నారు. ఎవ్వరు కూడా దేవుడు నా దిక్కు అనుకోవట్లేదు, నీతిగా మనం జీవించట్లేదు. ఏ ఆది కాండంలో చూసుకున్నట్లయితే 7వ అధ్యాయం 1వ వచనంలో చూసుకున్నట్లయితే యెహోవా అంటున్నాడండి, ఈ తరమ వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడిగా కనబడితివి, నీవే నా ఎదుట నీతిమంతుడిగా నేను నిన్ను చూచి తిని, నీవును నీ కుటుంబము ఓడలో ప్రవేశించమని నోవహుతోటి దేవతి దేవుడు అంటున్నాడు అండి. చూడండి, ఎంత ప్రపంచములో ఎంతమంది జనాంగములో నోవాహు ఒక్కడే నీతిమంతుడిగా దేవుని ఎదుట కనబడుతున్నాడంటండి. తన కుటుంబము ఏంటండి, ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నామో. ప్రపంచమున అంతట్లోనూ నోవాహు గారు కుటుంబమేనా నీతిమంతుడా? ఎందుకనంటే వారందరూ కూడా భయంకర పరిస్థితుల్లో, ఇదిగో వారు మా ధనమే మా దిక్కు అనుకుని తినటం, త్రాగటం, పెండ్లకి ఇచ్చుకుంటాం, వారు ఆ విధంగా జీవిస్తున్నారండి. నోవాహు గారి కాలంలో ఏది కూడా లెక్కలేదు. ఎందుకంటే అయ్యో మా దేవుడే మాకు దిక్కు అని అనుకోలేదు. వారిని నీటితోటి నాశనం చేయాలనుకున్న నాశనం చేశాడండి. కానీ ఈ సమయంలో మనందరం కూడా అయ్యో దేవా, నీవే మా దిక్కు, నీవే మా కేడము, నీవే మా ఆశ్రయదుర్గము, నీవే మా ఎత్తైన కోటయ్యా అని నువ్వు ఎప్పుడైతే నువ్వు నిజంగా అనుకుంటావో, అవును కదా, మనమే కదా, లేకపోతే దేవుడు ఈ సర్వ సృష్టిని సర్వ మానవాల్ని ఎప్పుడైనా నాశనం చేసేదండి. చూడండి, ఆది కాండము 6వ అధ్యాయము 5వ వచనంలో చూసుకున్నట్లయితే, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచాడంటండి. మానవుల యొక్క ఆ ఊహ అంతా కూడా చెడ్డతనమే. నరుని యొక్క చెడుతనము భూమి మీద గొప్పదైపోయింది. భయంకరంగా జీవిస్తున్నారు. కుడిమికి ఎడమకి తేడా తెలియకుండా భయంకరమైన వ్యభిచారంలో ఇదిగో నేను నాశనం చేసేయాలి అని అనుకున్నాడండి. ఇదిగో నోవహు గారు నీతిమంతుడు కనబడ్డాడు, ఆయనతో మాట్లాడాడు. ఇదిగో నువ్వు వెళ్ళి సువార్త ప్రకటించు, నాశనం అయిపోతారంటే యోబు గారిని వెర్రివాడు అనుకున్నాడు. ఏంటి వర్షాలు పట్టం ఏంటి ఇప్పుడు అనుకున్నారు. ఇదిగో సొదొమ గొమొర్రాల పట్టణాలు కూడా నాశనం చేస్తానండి. నిజంగా నీతిమంతుడిగా ఉన్నాడు ఈ యొక్క అబ్రహాము గారు కూడా. నీతిమంతులకి దేవుడు ఏది దాయకుండా ఉండడండి, చెప్తాడు. ఇదిగో అప్పుడు ఆదికాండము 18:17 చూస్తే, అప్పుడు యెహోవా నేను చేయబోయే కార్యములను అబ్రాహామునకు దాచెదనా? దాస్తాడా? దాయుడండి, దాయుడు. ఎందుకనంటే అబ్రాహాము గారు దేవుడే నా దిక్కు, దేవుడే నా ఆధారము అని జీవించాడండి. ఈ దినాల్లో నువ్వు దేనిని బట్టి నువ్వు నీ ఆధారం అనుకుని నువ్వు జీవిస్తున్నావు? నీ ధనము నీతో నశిస్తుంది, ధనం మనతో రాదు. ఆ నిత్య రాజ్యానికి ఆ ధనం మనల్ని తీసుకువెళ్ళదు. ఇదిగో అబ్రాహాము గారు నీతిమంతుడిగా కనబడితే చెప్పాడు ఆయన స్నేహితుడి కింద. అప్పుడు మొర్రపెడుతున్నాడు, 6 సార్లు అండి ప్రార్థన చేస్తున్నాడు. ఇదిగో దేవా, ఆ యొక్క పట్టణంలో 50 మంది నీతిమంతులుంటే నువ్వు మొత్తం అంతా ఆపేస్తావా? లేకపోతే వారందరితో పాటు 50 మందిని నీతిమంతులు కూడా నువ్వు నశింపచేస్తావా అని అంటే, లేదు, 50 మంది ఉంటే నేను ఆప్ చేస్తాను. మరలా అడుగుతున్నాడు, ఒకవేళ 5గురు తక్కువైతే, 10 మంది తక్కువైతే నేను ధూళిని దుమ్మిని, ఇదిగో నేను నీతో మాట్లాడి తెగించాను ఇంకంటున్నాడండి అబ్రహాం గారు. చివరికి 10 మంది ఉన్నా 5 మంది ఉన్నా సరే నేను రక్షిస్తానండి. చూడండి, ఎవ్వరు లేరండి నీతిమంతులు. ఎందుకంటే వారందరూ కూడా మా ధనమే, మా జ్ఞానమే, మా అధికారమే అనుకున్నారు. పాపములో పాతుకుపోయారు. దేవుడు సొదొమ గొమొర్రా పట్టణాలు నశింపచేశాడండి. వారు అనుకున్నారు మా భోగాలే, వైభవోగ ఇవన్నీ కూడా మాకు ఆధారం అనుకున్నారు, ఇవే మా దిక్కు అనుకున్నారు. ఈ దినాన్న ఏది నీ దిక్కు అనుకుంటున్నావు ఒకసారి ఆలోచించుకోవాలి. అందుకే ఆది కాండం 18:20 చూస్తే, మరియు యెహోవా సొదొమ గొమొర్రాలను గుర్చిన మొర గొప్పది కనుక, గొప్పది వినపడింది, నాశనం చేశాడు. అలాగే నిర్గమకాండం 32:7 చూస్తే, కాగా యెహోవా మోషేతో ఇట్లనెను. మోషే కూడా ఇదిగో నా ఇల్లంతట్లో నమ్మకమైనటువంటి వాడిగా, నీతిమంతుడిగా కనబడ్డాడు దేవుడికి. మోషేతో అన్నాడు, ఇదిగో నీవు దిగి వెళ్ళము, ఐగుప్తు దేశం నుండి నీవు రప్పించిన నీ ప్రజలు చెడిపోయిరి, నేను వారికి నియమించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయి తమ కొరకు పోత పోసిన దూడను చేసుకుని దానికి సాగిలపడి బలి నర్పించి, ఓయి ఇశ్రాయేలు, ఐగుప్తు నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని చెప్పుకుని రే. చూడండి, వారు దారి తొలగిపోయి ఒక దూడను చేసుకుని, ఇదిగో ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు నుండి మనల్ని తీసుకొచ్చినప్పుడు దేవుడు ఈ దూడే అనుకున్నాను, నేను నాశనం చేస్తాను వీరిని అని అంటే, వద్దయ్యా వద్దు అని అడ్డుపడ్డాడండి మోషే గారు. వారు అనుకున్నారు మా దిక్కు ఈ దూడే అనుకున్నారు.
కానీ మోషే గారు అడ్డుపడ్డారు. వద్దయ్యా, నీ కోపాన్ని చల్లార్చుకో, ఎందుకంటే నువ్వు ఇదిగో వారిని నువ్వు తీసుకుని వచ్చావు ఆ కొండలో నుంచి, వారిని ఐగుప్తు నుంచి నువ్వు తీసుకొచ్చావు, ఈ కొండలో చంపేశారని నీ గురించి మాట్లాడుకుంటారయ్యా, ఆ మాటలో చెడ్డ మాటలు మాట్లాడకూడదు, నీ గురించి మాట్లాడకూడదయ్యా అని మోషే గారు అడ్డుపడ్డాడండి. ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా అయిపోయారు? చివరికి ఆ యొక్క దూడకు బలులు అర్పించి ఇదే మా దేవుడు అనుకుని, ఇదే మా దిక్కు అనుకుని వారు అనుకున్నారండి. ప్రియ సోదరి సోదరుడు, ఈ దినాన నీ దిక్కు ఎవరు అనుకుంటున్నావు నువ్వు? నీ ధనం అనుకుంటున్నావేమో, నీ ఆస్తుపాస్తులు అనుకున్నావు, నీ జ్ఞానం అనుకుంటున్నావేమో, నీ అధికారం అనుకుంటున్నావేమో, ఏది కూడా నీతో రాదు. నీ అందం అనుకున్నావేమో నీ దిక్కు. ఇదిగో దేవుడు అవకాశం ఇస్తున్నాడు. దేవుడే మన దిక్కు, ప్రభువే మన దిక్కు. మనం ఆయన మాట మనం వినాలి. ఇదిగో రోమా 5:9 చూస్తే, కాబట్టి ఆయన రక్తం వల్ల ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి, అవును కదా, ఎవరు నీతిమంతులు? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క రక్తం ద్వారా మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. క్రైస్తవులమైనటువంటి మనము నీతిమంతులుగా ఉన్నాం. లేకపోతే ఈ ప్రపంచాన్ని దేవుడు ఎప్పుడో నాశనం చేసేయాలండి. కానీ ఉన్నారు కొంతమంది నీతిమంతులు ఉన్నారు. ఆ దినాన్న అబ్రహాం గారు ఎప్పుడైతే అన్నాడో 50 మంది ఉంటే నువ్వు ఆపుతుంటే ఆపుతానన్నాడు. కొంతమంది ఉన్నారు కాబట్టే ఈ యొక్క లోకమును ఇంకా దేవుడు నాశనం చేయట్లేదు. దేవుని యొక్క వాక్యం చేస్తున్న ద్వితీయోపదేశ కాండము 18 అధ్యాయం 18 వచనం చూస్తే, వారి సహోదరుల నుండి నీ వంటి ప్రవక్త వారి కొరకు పుట్టించెదను. మోషే, ఇదిగో నీలాంటి ఒక ప్రవక్త నేను పుట్టిస్తాను నీ ప్రజల్లో నుంచి అంటున్నాడు. అపోస్తల కార్యం 3:22 అదే ఉంటుంది. మోషే ఇట్లనెను, ప్రభువైన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరులో నుండి మీ కొరకు పుట్టించెదనని ఆయన మీతో చెప్పి ఏమి చెప్పినను అన్ని విషయంలో మీరు ఆయన మాట వినవలెను. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క మాట మనం వినాలండి. మాట వినాలి మనం. వినకపోయినట్లయితే ఆ ప్రవక్త మాట విననివాడు ప్రజలలో ఉండకుండా సర్వనాశనమగును. మనం దేవుని యొక్క మాట వినాలి. ప్రభువా, నీవే మా ఆధారమయ్యా, నీవే మా దిక్కు ప్రభువా. ఇదిగో ఈ లోకంలో అనేక మంది మా ధనమే మా దిక్కు అనుకుంటున్నారు, మా అధికారమే మా దిక్కు అనుకుంటున్నారు. ఇదిగో దేవుడే మన దిక్కు. అందుకే ఆయన అంటున్నాడు కదా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు యోహాను సువార్త 14:6 చూస్తే యేసు అంటున్నారు, నేనే మార్గమును, నేనే జీవమును, నేనే సత్యమును, నేనే సత్యము, నేనే దిక్కు మీకు అంటున్నాడు కదండి. ఇదిగో నేను మిమ్మల్ని అనాథలుగా నేను విడిచిపెట్టను ప్రభువారు అంటున్నారు యోహాను 14:18 మళ్ళీ అక్కడే కనబడుతుంది పైన. ఇదిగో నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండిటికే ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్య స్వరూపి అయిన ఆత్మని అనుగ్రహించి మిమ్మల్ని నేను ఒంటరిగా విడిచిపెట్టను.
ఇదిగో నేనయ్యా మీ దిక్కు ప్రభువారు అంటున్నారు. ప్రభువు మన దిక్కండి. అందుకే మార్కు 16:15లో మీరు వెళ్ళి సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి వాక్యాన్ని బోధించండి. ఎందుకనంటే మీరు లోకానికి ఉప్పై ఉన్నారు. ఎందుకండి? దేవాతి దేవుడు ప్రభువు మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారు. ఉప్పు సారం కలిగిందండి. ఉప్పు ఆ రుచినిస్తుందండి. ఉప్పు చూసుకున్నట్లయితే చెడిపోయిన దానిని చెడిపోకుండా అది పదార్థాలని ఏ విధంగా అయితే కాపాడుతుందో కుళ్ళిపోకుండా ఉప్పు ఆ విధంగా కాపాడుతుంది కదా. క్రైస్తవుడు కూడా అదే విధంగా ఉండాలని. ఇదిగో ఉప్పు ఆ చెడ్డ వాసనని తీసివేస్తుంది కదా. ఉదాహరణకి ఈ లోకానికి మాట, చేపలు కడుగుతుంటే ఎన్నిసార్లు ఉప్పు వేసి కడిగితే ఆ వాసన, చెడు వాసన, ఆ ఏంటది నీసు వాసన పోతుంది. ఇదిగో ఉప్పు చెడ్డ వాసన తీసివేస్తుంది. మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారంటున్నాడు దేవుడు. మూడు గుణాలు కలిగి ఉన్నటువంటి క్రైస్తవుడా, ఇదిగో ఆ చెడుని, ఆ పాపాన్ని నువ్వు తొలగించినట్లయితే, ఆ పాపం అనే వాసనను తొలగించినట్లయితే, పాడైపోతున్న దాన్ని నువ్వు రక్షించినట్లయితే పాడైపోకుండా, ఇదిగో ప్రతి ఒక్కరికి నువ్వు రుచికరంగా ఉండినట్లయితే, దేవుడే మన దిక్కని నువ్వు ప్రపంచానికి చాటి చెప్పినట్లయితే ఎవరు కూడా నశించిపోరు. నీతిమంతులుగా మనం దేవుని రాజ్యంలో చేరుకుంటాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రములు దేవా. ఇదిగో తండ్రి, ఈ లోకంలో ప్రభు జ్ఞానవంతులు మా జ్ఞానమే మా దిక్కు అనుకుంటున్నారయ్యా. ఇదిగో తండ్రి, ధనవంతులు మా ధనమే మా దిక్కు అనుకుని నిన్ను ధిక్కరిస్తున్నారయ్యా. ఆ విధంగా కాకుండా మేమందరము కూడా నీవే మా దిక్కు, నీవే మా మార్గం, నీవే మా సత్యము, నీవే మా జీవమని మేము జీవించడానికి మాకు సాయం దయచేయండి. అనారోగ్యం వరకు ఆరోగ్యాలు దయచేయమని, నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.